ఆ ఇనాం భూములకు కూడా చట్టబద్ధత కల్పించారు. ఇప్పుడు ఒక భూముల గురించి రెండు విషయాలు మీకు చెప్పాలి. మన మండలంలోనే మొదటి విడతలో నాలుగు వందల ఎకరాలు అసం అసైన్మెంట్ పంపిణీ చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కూడా ఇది భూ పంపిణీ. ఇంతకు ముందుది అస నేను చెప్పింది భూ పంపిణీ కాదు, జడ్జి మీ భూములకు రెగ్యులరైజ్ చేసినవి. భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇవి రెండు వందల ఎకరాలు మంది తీసేస్తే మిగిలిన రెండు వందల యాభై ఎకరాలు భూ పంపిణీ జరుగుతోంది. అది మోటక అది నారాయణ రెడ్డి గారి పల్లెది జెడ్హెచ్డిసిదే, తర్వాత మోటకట్లది జెడ్హెచ్డిసిదే, గురికుంట్లకు సంబంధించినటువంటి ఇరవై ఏడు మందికి ముప్పై ఎనిమిది ఎకరాలు కానీ, సోమవారానికి సంబంధించిన పది ఎకరాలు కానీ, సెట్టిపల్లికి సంబంధించిన తొంభై ఒక ఎకరా కానీ, దేవపట్లకు సంబంధించిన ఇరవై తొమ్మిది ఎకరాలు కానీ, దుద్దాలకు సంబంధించిన పది ఎకరాలు కానీ, రౌతుకుంటకు సంబంధించిన పదమూడు ఎకరాలు కానీ, గురిగింజకుంటకు సంబంధించిన యాభై మూడు ఎకరాలు ఈ పంపిణీ భూ పంపిణీ కార్యక్రమం. వాళ్ళకి వాళ్ళకి ఇంతకుముందు వాళ్ళ పేరుతో లేవు, పట్టాలు ఇచ్చే కార్యక్రమం. ఇవి మీకు ఇచ్చినటువంటిది అసైన్మెంట్లో అంటే ఎస్సీ ల్యాండ్స్ది ఇంతకుముందు మీకు హక్కులు ఉండేటివి కాదు, నా భూమి ఇదేని చెప్పుకునే దానికి లేదన్నమాట. ఇప్పుడు హద్దులు నియమించి పట్టాలు ఇవ్వడం జరుగుతాం. ఒక్క విషయం తల్లి, ఎందుకు ఇంత మంచి కార్యక్రమాలు జగన్ గారు చేపట్టారు అని అంటే, నేనంటే మీకు హక్కులు కల్పించింది. ఎప్పుడో మీరున్న ఒక పోరాట డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అనుకుంటా, డెబ్బై రెండులోనే గౌరవ పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ సంవత్సరం నేను కూడా పుట్టింది అనుకుంటా, ఒక నెల అటు ఇటు డెబ్బై మూడు మొదలు అంటే నేను పుట్టక మునుపే జరిగినటువంటి ఒక పెద్ద పోరాటంలో లాగా జరిగినది. మీ భూములు కాపాడు కాపాడుకోవడం కోసం ఇంటికి ఈ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఒకటై ఎంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇష్యూ అయినటువంటి పరిస్థితులలో ఆ భూములు మీకే చెందుతాయి అని చెప్పారు. కానీ అప్పుడు పూర్తి హక్కులు కల్పించాల, అవి ఎస్సీ కార్పొరేషన్కి బదిలీ చేశారు. సో ఇప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక స్వర్ణయుగం లాగా మనం చూస్తాం. అంటే రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చే దగ్గర నుంచి ఆయన పనిచేసినటువంటి ఐదు సంవత్సరాలు కూడా పేదలకు ఎన్నడూ లేనంతగా భూ పంపిణీ జరిగింది. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత భూ పంపిణీ కార్యక్రమాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన ఈరోజు మనకు ఎన్నో మేలు జరిగాయి. అంటే సర్వీస్ ల్యాండ్స్ అంటారు, ఇనాం భూములు అంటారు. మూడు వేల మూడు వందల ఇరవై ఆరు ఎకరాలు రెగ్యులరైజ్ అయ్యింది, వాళ్ళకి హక్కులు వచ్చినాయి, వాళ్ళు అమ్ముకునే హక్కులు సర్వ హక్కులు కలిగినాయి. అది చాలా గొప్ప విషయం. ఇంకా కొన్ని మిగిలిపోయినట్టు ఇప్పుడు తయారు చేస్తున్నారు. గౌరవ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, సర్వేయర్ గారు ఉన్నారు, వెంకటస్వామి గారి మాటలు మీరు విన్నారు, అలాగే రెడ్డన్న గారి మాటలు విన్నారు, మా నాయకులు మాటలు విన్నారు. ఎంత దీంట్లో అర్థం ఉందో మీరు అర్థం చేసుకోండి. అంటే పాపం ఆయన రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసిన, ఏం సార్ రెడీ అవుతున్నాయా లేదా అని, సార్ కొన్ని లాగిన్స్ ప్రాబ్లం ఉన్నాయి, అది తెల్లవారుజామున ఐదు గంటల వరకు మేలుకున్నాడంట. అంటే ఒక అధికారికి ఆ చిత్తశుద్ధి ఉండాలి. ఎందుకు ఎందుకు నేను మరొకసారి వేదిక పై నుంచి అడుగుతున్నా, ఎందుకు ఈ పట్టాలు ఈ మూడు వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ అయినట్టు కూడా రైతులకి ఇద్దాము అనేది ఎందుకు అనుకుంటున్నానంటే, కొంతమంది కొన్ని తప్పులు చేస్తున్నారండి. మేము ఇస్తాంలే తర్వాత అని చెప్పి రైతు దగ్గర డబ్బు తీసుకొని ఏడిపిస్తున్నారు అని కొన్ని కంప్లైంట్స్ చెప్పాను. దయవుంచి మీరు పెద్ద ఆయన, మీరు బాగా అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి, అందరికీ గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మనం ఫ్రీ హోల్డ్ చేసినటువంటి మూడు వేల మూడు వందల ఎకరాలు కానీ, అసైన్మెంట్ ఇచ్చేటువంటి మొదటి విడతలో ఇచ్చే నాలుగు వందల యాభై ఎకరాలు కానీ, చేయబోయేటువంటి చుక్కల భూములు కానీ, ఒక్క మనిషికి ఒక్క రైతుకు పది రూపాయలు జోబిలో నుంచి తీనీయకుండా చేసి పెట్టాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను తహసీల్దార్ గారు. ఇది జరుగుతుంది మీరు అనుకుంటే, అంటే మీ వైపు నుంచి అందరూ తప్పు చేస్తారని అనుకోను, కొద్ది మంది అలాంటివి ఉంటాయి కాబట్టి దయవుంచి, ఎందుకంటే వాళ్ళ జోబిలో నుంచి పది రూపాయలు పోయినా అది వాళ్ళ రక్తం మనం తీసుకున్నట్టే అనిపించేటువంటి భావన మనకు కలగాలి. ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి అన్నటువంటిది టచ్ కానీయకుండా చా మీ సాధ్యమైనంత వరకు అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అలాగే గౌరవ విఆర్ఓలకి అందరికి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చాలా బాగా చేశారు, రైతుల కోసం ఉన్నారు. కానీ ఈ విషయంలో మనం ఒక భూమిని అన్యాయం చేసినా, రైతు దగ్గర డబ్బు తీసుకున్నా పాపాలు వస్తాయి. ఆ డబ్బు మిగలదు, మనకు ఆ తరతరాల పాపాలు అంటుకుంటాయి ఒకరు భూమి జోలికి పోతే. దయవుంచి విన్నవిస్తున్నా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆన్లైన్ ఒకరికి ఉంటుంది, అడంగలు ఇంకొకరికి ఉంది, పొజిషన్ ఒక్కడున్నాడు, ఆ భూమి నాకు పట్టా ఉందాయా అని అంటే ఇంకోడు వ్యవసాయం చేసుకుంటాను అంటాడు. ఈ దుర్మార్గాలన్నీ చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. చాలా మాత్రం నేను దీంట్లో ఎంటర్ కాకూడదు, మనం ఎవరు కూడా ఎవరిని తప్పు జరగనీయకూడదని నా ప్రయత్నం నేను చేసిన, కానీ కొన్ని చోట్ల జరిగింటాయి. ఇంకా అన్నారు వాళ్ళందరి సమీక్షంలో రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాం మా విఆర్ఓలకి, ఎవ్వరు భూముల విషయంలో తప్పులు చేయగాకండి, భూములు జోలికి పోగాకండి. ఒకరి భూమిని ఒకరు లాక్కోవాలా, ఒకరి భూమిని ఒకరు తీసుకోవాలా, ఇంకొకరి భూమి దొంగగా ఆన్లైన్ చేయించుకోవాలా అన్నటువంటి కుట్రలు మనసులోకి రానిగాకండి. చాలా తప్పు. మనకు రైట్ రైల్గా రికార్డు ఉంటే అడుగుదాం, మా హక్కులు ఇవి ఉన్నాయి మాకు చెయ్యండి అని చెప్పి. దొంగగా చేసుకునేటువంటి పనులు మాత్రం ఏ ఒక్కరూ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, హక్కులు కల్పించారు అని చెప్పి మూడు వేల మూడు వందల ఎకరాలకు ఏదైతే ఫ్రీ ల్యాండ్ ఇచ్చారో, ఎందుకు హక్కులు కల్పించాడంటే ఈ హక్కులు వచ్చినాయని చెప్పి కొంతమంది పెత్తందారులు మన రాయచోటి నుంచో లేకపోతే కడప నుంచో బయలుదేరారంట. అంతా భూములు రైతులకు అమ్ముకునే దానికి అవకాశం వచ్చింది, వాళ్ళకు డబ్బు ఆశ చూపించి కొనేస్తాము అని చెప్పి బయలుదేరినారు. నేను మిమ్మల్ని అడుక్కుంటున్నా, వేడుకుంటున్నా, ఒక్క రైతు కూడా ఒక్క సెంటు భూమి కూడా, ఒక్క రెండు సెంట్ల భూమి, ఒక ఎకరా ఏది కూడా అమ్ముకోవద్దండి. ఇది మీకోసం, మీ తరాల కోసం. మనకు కష్టాలు అనేటువంటివి వస్తాయి. ఈ కష్టాలు అనేటువంటి రాకుండా ఏ ఒక్కరికి ఉండవు. కష్టాలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. మీకు తగ్గ కష్టం మీకుంటుంది, నాకు తగ్గ కష్టం నాకుంటుంది. నా ఖర్చులకు తగ్గట్టు ఆదాయం కోసం పెరుగులాడాలా, అప్పులు చేసుకోవాలా, పెరుగులాడుతా అంటాం. అంత మాత్రాన హక్కులు కల్పించిన భూమి అమ్ముకోవద్దు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, పది రూపాయలు ఒకప్పుడు ఎకరా అంటే ఏదైనా యాభై వేలు ఇస్తే మస్తుగా భూములు వచ్చేది. ఈరోజు కోట్లల్లోకి వెళ్ళిపోయినాయి.
భూములు అమ్ముకున్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. రేపు పొద్దున మనము మనుషులం పెరుగుతున్నాం కానీ భూమి విస్తీర్ణం పెరగదు, అంతే ఉంటుంది. ఇంకా వాల్యూస్ వస్తాయి, ఇంకా విలువలు చాలా వస్తాయి భూములకు. కాబట్టి పిల్లల చదువుల కోసమనో ఇంకొక దాన్ని మీ కష్టమనో చెప్పి అమ్ముకోదు. ఎందుకంటే మనం చదివించడానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచాడు. మిగిలినటువంటి చిన్న చిన్న ఖర్చుల కోసం మనం కష్టపడుకుందాం, అంతేగాని చిన్న చిన్న అప్పుల కోసము ఎవరిని ఆశ చూపిస్తే తాకట్టు పెట్టేయడము, వాళ్ళ చేతికి భూమి రాయిచ్చే పని మాత్రం చేయగాకండి. నేను ఎందుకు హక్కులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి అన్న దానికి ఈ విషయం చెప్తున్నా. ఎందుకు కల్పించాడంటే మీరు రేపొద్దున అది ఇంతకుముందు విష్ణువర్ధన్ రెడ్డి చెప్పాడు, డీకేటీ అని ఉంటే అది గవర్నమెంట్ భూమి అబ్బా నువ్వు అమ్ముకోలేవని పక్కన పడేస్తా అన్నారు. ఇప్పుడు ఆ డీకేటీ భూమి కూడా విలువైనటువంటి భూమి, ఆ భూమిని మీరు ఎవరికైనా కూడా మార్చుకోవచ్చు, లేదా మీ వారసులకు కూడా రాసి ఇవ్వచ్చు. అందుకోసం ఇచ్చినాడు కానీ అమ్ముకోవడానికి కాదు. మా భూమి నా సొంతం ఉంది, ఆ భూమి నేను రేపు పొద్దున నాకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఎవరైనా కూడా దానిపైన లోన్ ఇస్తాడు, లేకపోతే అమ్ముకోవాలన్నా నా వారసునికి రాయించాలన్నా నాకు హక్కులు కలిగినాయి అని బయటికి చెప్పుకొని ఆ ధైర్యంతో మీరు ఉండాలని చెప్పి హక్కులు కల్పించినాడు తప్పితే అమ్ముకోవడానికి కాదమ్మా. నేను దయ ఉంచి వేడుకుంటున్నాను. అర్థమైంది ఈ పాయింట్ మీకు? ఈ విషయం చెప్పడం కోసమే నేను రైతులను పిలవండి అని చెప్తా తహసీల్దార్లకు. ఇది ఒక్కటి గౌరవ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాద్ గారు ఈ కమిటీస్ అన్ని ఏర్పాటు చేసి మిగిలిన రాష్ట్రాలు పర్యటన చేసి రాసేటప్పుడు నేను ఈ పాయింట్స్ చెప్పినప్పుడు ఆయన చాలా దగ్గరికి తీసుకున్నాడు నన్ను. ప్రతి విషయంలో ఇట్లాంటి జరిగేటప్పుడు కూర్చోబెట్టుకొని తమ్ముడు చెప్పు తమ్ముడు ఏం రాద్దాం ఎట్లా చేద్దాం, జెడ్హెచ్సి ల్యాండ్స్ దగ్గర నుంచి ఇనాం భూముల దగ్గర నుంచి డాటర్ ల్యాండ్ భూముల దగ్గర నుంచి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి మేలు జరిగాయి. ఇంకా కింది స్థాయిలో అధికారులకు దానిపైన పూర్తి అవగాహన రావడం లే. ఆ చట్టాలను చదవాలి, రైతులను తిప్పుకోకూడదు మనం. చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నాయి. ఇప్పుడు విఆర్ఓస్ కూడా కొన్ని ఇరవై సంవత్సరాల డీకేటీ భూములు ఏం చేస్తారంటే ఫలాని వాడికి డీకేటీ భూమి ఉంది అని పేరు ఎక్కించింటే రెగ్యులరైజ్ అయిపోయినట్టు. కొంతమంది అది చేయలేక టైం లేక ఇంకోటేమో అని ఇది అసైన్మెంట్ కాదని రాసేస్తారు, ఖాళీగా పెట్టేస్తారు. అట్లాంటి అన్ని మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. అసైన్మెంట్ కానప్పుడు మళ్ళీ దాని డాక్యుమెంటేషన్ అన్నీ కూడా మళ్ళీ వేరేగా జరగాలి. లేకపోతే రొటీన్ ప్రొసీజర్లో చట్టం ప్రకారం పోయినంటే ఎప్పుడో రెగ్యులరైజ్ అయిపోయినాయి. కాబట్టి దయవుంచి మేము విన్నవించుకునేది, ఈ భూమిని మీరు గర్వంగా భవిష్యత్తు రేపు తరం కోసం ఉపయోగపడేదానికి పెట్టుకోండి, కానీ అమ్ముకోకుండా. దీనికి యాభై సంవత్సరాలు మీ పోరాటానికి పిఎన్ కాలనీకి వస్తే రెడ్డన్న కానీ మా వెంకటస్వామి పెద్ద కానీ మా మోహన్ అన్న కానీ ఎవరైనా ఇది అందరూ చెప్తున్నారు ఎప్పుడైతుందో ఎప్పుడైతుందో అనుకునేటువంటి వాళ్ళు ఒకే చట్టంతో ఒకే చట్టం తీసుకొని వచ్చి మన క్యాబినెట్ మీటింగ్లో సపరేట్గా మీరు చూసింటారు సంబేపల్లి మండలం అని చెప్పి మన పిఎన్ కాలనీదే క్యాబినెట్ మీటింగ్లో అప్రూవ్ అయ్యి అసెంబ్లీలో చట్టం చేసుకొని ఈరోజు మీ ముందుకు మీకు ఫ్రీగా ఇవ్వడానికి వచ్చాను. ఇప్పుడు మా తహసీల్దార్ గారికి ఎల్లుండి లోపల శుక్రవారమా సార్, శుక్రవారమా శనివారమా, ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి జేబులోకి పోకుండా వాళ్ళ చేతులు ఎవరు కూడా మనం ఆశించకుండా అందరికీ కూడా శనివారం లోపల వాళ్ళ ఇండ్లకు మా గౌరవ మా రెడ్డన్నో మా మోహన్ అన్నో వాళ్ళ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఆ పట్టాలు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని సభాముఖంగా వేడుకుంటున్నాను నేను. ఈ ఒక్క విషయం కోసమే తహసీల్దార్లతో మాట్లాడుతుంటా సార్ రెగ్యులర్, అంతేనా? వేరే విషయాలు ఏది చెప్పనా నేను? మీరు కొత్తగా జాయిన్ అయ్యేందుకు నాకు చేసి ఫోన్ చేస్తే ఇదే మాట చెప్తుండే. ఎందుకంటే ఆ హక్కు కల్పించినప్పుడు అతనికి కలిగే సంతోషం వేరని. నేను ఎప్పుడు వెంకటస్వామిని ఎన్నోసార్లు మాట్లాడినా, ఎన్నోసార్లు ఆయన నాతో మాట్లాడుతున్నాడు. ఇంత చక్కటి అవగాహనతో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఎంత అద్భుతంగా ఆయన చెప్పాడు అన్నటువంటిది నిజంగా ఆశ్చర్యం, చాలా అద్భుతంగా గమనించావు. ఆయన చేసేటువంటి ఈ విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, ఆయన పెట్టే పిల్లలకి ఇచ్చేటువంటి సౌకర్యాలు నాడు నేడు రూపంలో బళ్ళు మార్చి ఎందుకు ఇవన్నీ అంటే పేదవాడు కూడా ఏ ఒక్కరికి తగ్గకుండా చదువుకొని మంచి స్థాయికి చేరాలా అని. బడుగు బలహీన వర్గాలు అని పేర్లు వాడుతూ ఉంటారు రాజకీయ నాయకులు, పేర్లు వాడేది కాదు, చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వెంకటస్వామి నువ్వు చాలా చక్కగా చెప్పావు, చేసి చూపించాడు ఆయన బడుగు బలహీన వర్గాలకి సేవ ఎలా చేయాలి అని చెప్పి. ఇంగ్లీష్ మీడియం చదవాలంటే కూడా వ్యతిరేకించినారు చాలా మంది పెద్దలు. ఐలయ్య అని ఒక ఆయన మాట్లాడింటాడు, వినింటావు, నువ్వు కూడా చూసింటావు, ఎంత బాగా చెప్పాడు. ఏమయ్యా మీ మనవాళ్ళు మీ కొడుకులేమో కాన్వెంట్కు పోవాలా, ఇంగ్లీష్ చదువుకోవాలా, మా పేదోళ్ళు చదువుకుంటే నీకేంటి బాధ అంటే సమాధానం చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటాడు, ఇంగ్లీష్ మీడియం వద్దు పేదోళ్ళ కంటే. ఎందుకు వద్దు అంటే చెప్పాడు. ఇంత దుర్మార్గమయ్యా, అట్లా ఉండకూడదు. రాజకీయ నాయకుడు అన్నా మీరు ఒక మనిషిని నమ్ముకుంటారు. ఎప్పుడు రాజకీయ నాయకుని అభిమానిస్తారు? ఇట్లా మాటలు చెప్తేనే ఓటేస్తారా? మీ గుండెపైన ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? అమ్మా గుండెపైన చేయి పెట్టుకోండి, ఈ బిడ్డ ప్రభుత్వంలో మీకు మంచి జరిగింటే నాకు అండగా నిలబడింది అన్న మాట అన్నాడంటే ఎవరన్నా అంటారా తల్లి అట్లాంటి మాట? గొప్ప విషయమా కాదా ఒక నాయకుడిది? ఈరోజు ఆయన సాక్షాత్ ఆయన రూపంలో నిజంగా ఎప్పుడు వెంకటస్వామిని ఎప్పుడు ఒక పార్టీకి ఎప్పుడు సపోర్ట్ చేసింది ఎప్పుడు చూడలా. ఆయన చాలా న్యూట్రల్గా ఉన్నాడు. ఎప్పుడు ఎప్పుడు పోయినా నేను పలానా పార్టీ. ఈరోజు ఇంత చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాడంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు పోయింటేనే అది జరిగింది, అది వాస్తవం. చదువు గురించి అది చెప్పి ఆలోచనలు కూడా అంటే ఏ రకంగా ఆలోచన చేసింది ఆయన వివరించాడు, చాలా చక్కగా వివరించాడు ఈ భూ పంపిణీ విషయాలలో కానీ మిగిలిన విషయాలలో. మరొకసారి మా రెడ్డన్న గారు మళ్ళీ సెకండ్ టైం మైక్ తీసుకున్నప్పుడు ఆయన మళ్ళీ అంటే ఆయన పడిన కష్టం మనం అందరం చూసాం.